అసలు ఆయనకు మతి భ్రమించలేదు ఆయన మహాముదురు ఆయన ఎట్లా జైలుకు పోతాడు కాబట్టి ఏదో ఒకటి ఒకప్పుడు ఆల్రెడీ అసలు అందరినీ జైలుకు పంపుతా జైలుకి పంపుతా అధికారులను పంపుతా వాళ్ళని అంటున్నాడు ఆయనకు ఎన్ని సిబిఐ కేసులు ఎన్ని ఈడీ కేసులు ఉన్నాయి ఇన్ని కేసులు ఉండే వ్యక్తి ముందు అతను బయటకు వచ్చే కదా ఏదో ఒక సమంది ఉంది ఒక ఆయన నేను లేస్తే తంత లేస్తే తంత అని లేపినట్ట సుచ రుడు లేవు ఇది అనేది లేదు ఇది సచ్చేది లేదు అతను పరిస్థితి అది ఏం చేసినాడు ఈ రాష్ట్రానికి మీరే ఎర్రగుంట్లలో మీరందరూ పని చేస్తారు హౌస్కి ఏం చేసినాడు ఎర్రగుంట్లలో తన జగనన్న కాలనీకి ఏం చేసినాడు ఎరగుంటలో తాగునీళ్ళు ఏం పట్టించుకున్నాడు ఎర్రగుంట్లో కాలేజీలు మూడు కాలేజీలు ఉంటే వాళ్ళ బిల్డింగ్లు ఏం పట్టించుకున్నాడు ఈ వామికొండ యొక్క ప్రాజెక్టు యొక్క పని ఏం పట్టించుకున్నాడు చీపేజ్ అతనికి తెలియదా కరెంట్ ఏం పట్టించుకున్నాడు అమరావతి బ్రేక్ కొడతాడు పోలవరం బ్రేక్ కొడతాడు రైల్వే జోన్ వైజాగ్ బ్రేక్ కొడతాడు స్టీల్ ఫ్యాక్టరీ కోసం వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ కోసం చిన్న ప్రయత్నం చేయడం ఏ పని చేయడు ఏది నేను వస్తా నేను పొడతా నువ్వు ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు పాలించాలంటే మేము ముప్పై తరాలు పాలించ పాలించాలని ఉన్నాం ఈ కూటమి తరపున ఈ రాష్ట్రానికి ఇప్పుడు కూడా స్కీమ్ కూడా మరొక స్కీమ్ చెప్పడము అనే ఒక స్కీమ్ పెట్టారు నీటి ఆయోగ్ అందులో ఈ ఇరిగేషన్ కూడా ఉంది ఐదు రాష్ట్రాలు సెలెక్ట్ చేసినారు ఈ మన వెనకబడిన రాష్ట్రము ఆస్పిరేషనల్ డిస్ట్రిక్టు ఈ రాష్ట్రానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో అంటే సెంట్రలే భరిస్తుంది కూడా ఈ ప్రపోజల్ కూడా వాళ్ళకి పెడతాం ఇప్పుడు ఇప్పుడు చెప్పబడిన ప్రపోజల్ కూడా స్కీమ్ పేరు పూర్వోదయ కాబట్టి జగన్ రెడ్డి పప్పులు ఏమి ఉడకవు జగన్ రెడ్డి ఊకదంపుడు ఏమి చల్లది అయిపోయింది ఏం చేసినాడని అతని బద్దుకు పులివెందల టౌన్లో మంచి నీళ్ళు పట్టించుకోలే మేము వచ్చినాకనే అక్కడ పునరుద్ధరణ చేశాం తాగునీళ్ళు పట్టించుకోలే బిల్లుల కాంట్రాక్టర్లకు పులివెందులో పాడా పంచు కింద పది పర్సెంట్తో జరగాల్సిన పని నూరు పర్సెంట్ బిల్లులు ఇచ్చినాడా వాళ్ళకన్నా అది లేదు గ్రామీణ ఉపాధి సక్రమంగా నడిపినాడా అది లేదు అవసరంగా పీఎం ఏవై ఇచ్చినాం సెంట్రల్ గవర్నమెంట్ నడిపినాడా అది లేదు కరెంటు నాశనం ఇటువంటి వ్యక్తి ఎట్లా పాలిస్తాడు ఎట్లా ఏంది నేను వస్తా నేను వస్తా అంటే ఏంది పులికత కాదు కావచ్చింది నిజమైన హిస్టరీ చెప్పాను స్టోరీలు చెప్తే ఎవరు నమ్ముతారు అయిపోయింది సగం ఈరోజు శర్మిలా గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు నీకు అసెంబ్లీకి రాను తీరు తీరు లేదు కానీ టైం లేదు కానీ జైలుకి పోవడం పరామర్శ చేయడం ఎందుకంటే నువ్వు జైలు పక్షివు కాబట్టి జైల్లో పోతే సానుభూతి వస్తుందని ఆలోచన ఇవన్నీ లేవు తప్పులు చేసిన వాళ్ళు జైలు కాక ఎక్కడికి పోతారు ఇదే చంద్రబాబు నాయుడు గారి మీద దొంగ పెట్టారు ఓటు ఒప్పుకోనే మీరు బయటకు తీయండి ఓట్లేదా మీకు ఓట్లు ఉన్నాయి కదా మీ దగ్గర తీయండి బయటికి ఏదో పరిష్కారం చూపండి నేను వస్తా కాదు కాబట్టి జగన్ రెడ్డి బెదిరించే బెదిరించేదానికి ఏడు ఎవరు తలటాకు సభలో ఎవరు బెద బెదరని కూడా చూసినాం అయిపోయింది వివేకానందెడ్డి కేసులో చూసినాం దొంగ కేసులు ఆమెదే పెట్టాడు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టినాడు కోరికత్తి కేసులో ఆమెదే పెట్టాడు ఎత్తిపోయింది అతని కేసులు అతను చేసిన తప్పులు అతన్ని చుట్టుకుంటాయి కూడా అందులో సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది ప్రతిరోజు ప్రతి వాయిదాకు గత మాదిరి శుక్రవారం శుక్రారము వాయిదా కాబట్టి ఏదో ఒకటి ప్రోగ్రాం పెట్టుకుంటున్నాడు ఇంకా ఇప్పుడు ఏం నో ప్రోగ్రామ్ ప్యాలెస్లకు పరిమితమైనాడు నేను ఎవరో పేపర్లో చూసినా ప్యాలెస్కు పరిమితమైన ప్యాలెసా ప్యాలెస్లకు పరిమితమైనడు ఇపుల ప్యాలెస్ పైన పులివెందల ప్యాలెస్ బెంగళూరు ప్యాలెస్ తాడేపల్లె ప్యాలెస్ ఐదో ప్యాలెస్ హైదరాబాద్ ప్యాలెస్ లోటస్ పండు ఆ రోజు గడిచుకున్నాడు పోయింది కాబట్టి ప్యాలెస్ కాదు పరిమితమైన ప్యాలెస్లకు పరిమితం దాంట్లో ఉండమను జైలుకు పరిమితం మనం అంతేనా ఏమన్నా ఉందా రైట్ మా